నమస్కారం. కథను వినబోయే శ్రోతలకు Chandamama Kathalu by RK స్వాగతం. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు తేలు కుట్టిన దొంగ. పూర్వం ఒక గ్రామంలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారిలో ధర్మయ్య స్నేహపాత్రుడు, రామయ్య కొంచెం పిసినారి. ధర్మయ్యకు సంతానం లేదు. అందుకని అతను తీర్థయాత్రలు చేద్దామని అనుకున్నాడు. అతని వద్ద రెండు వందల వరహాల నగదు ఉన్నది. అందులో ఒక వంద వరహాల నగలు ఖర్చులకు ఉంచుకుని మిగిలిన వంద ఎక్కడన్నా భద్రంగా దాద్దామని అనుకున్నాడు. కానీ దాన్ని ఎక్కడ దాచాలో తోచక రామయ్యను సలహా అడిగాడు. నా దగ్గర నీ సొమ్ము ఉంచగలను, కానీ ఖర్చయిపోతుందని భయం. అందుచేత ఊరి బయట ఉన్న మర్రి చెట్టు కింద సొమ్ము పాతిపెట్టావంటే నువ్వు తిరిగి వచ్చి తీసుకోవచ్చు అన్నాడు రామయ్య. ధర్మయ్యకు ఈ సలహా నచ్చింది. అయితే పట్టపగలు సొమ్ము తీసుకుపోయి మర్రి చెట్టు కింద పాతిపెడితే ఎవరైనా చూసి తవ్వి తీసుకుపోవచ్చు. అందుచేత రాత్రి మాటు మణిగాక ఈ పని చేద్దామని అనుకున్నాడు ధర్మయ్య. కానీ చీకట్లో పడి ఒంటరిగా వెళ్ళటానికి భయం వేసి రామయ్యను తోడు తీసుకుని వెళ్ళి వంద వరహాలు చెట్టు కింద మర్రి చెట్టు కింద గుర్తుగా పాతిపెట్టి తెల్లవారుజామునే ధర్మయ్య తన భార్యతో సహా కాశీకి బయలుదేరి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి రామయ్య చాలా పొద్దుపోయి ఇంటికి రావటం చూసి అతని భార్య బంగారమ్మ కారణం అడిగింది. ధర్మయ్య డబ్బు దాచిన సంగతి రామయ్య తన భార్యకు చెప్పేశాడు. ఈ మాట వినగానే బంగారమ్మకు దుర్బుద్ధి పుట్టుకొచ్చి ఆ సొమ్ము తీసుకురమ్మన్నది. మొదట రామయ్య ఒప్పుకోలేదు. కానీ బంగారమ్మ బావిలో పడి చస్తానని బెదిరించాక రామయ్య పెళ్ళాం చెప్పిన ప్రకారమే వెళ్ళి మర్రి చెట్టు కింద దాచిన ధనం తీ తవ్వి తీసుకుని వచ్చాడు. దాంతో బంగారమ్మ నగానట్రా చేయించుకుని వంటి నిండా తగిలించుకున్నది. కొంతకాలానికి ధర్మయ్య కాశీయాత్ర ముగించి స్వగ్రామానికి తిరిగి వచ్చి అప్పటికప్పుడే మర్రి చెట్టు వద్దకు వెళ్ళి ధనం దాచిన చోట తవ్వి చూశాడు. సొమ్ము లేదు. ధర్మయ్య తిన్నగా గ్రామ పెద్ద వద్దకు వెళ్ళి తనకు జరిగిన అన్యాయం గురించి చెప్పుకున్నాడు. ధర్మయ్య చెప్పిందంతా విన్న గ్రామ పెద్ద రామయ్యే ఆ డబ్బు కాజేసి ఉంటాడని గ్రహించి, లాభం లేదు ధర్మయ్య, నువ్వు అడిగినంత మాత్రాన రామయ్య నీ డబ్బు తిరిగి ఇవ్వడు. అసలు నువ్వు డబ్బు పాతిపెట్టిన సాక్ష్యమే లేదు. అందుచేత ఒక పని చెయ్యి అని ధర్మయ్యకు ఒక మంచి ఉపాయం చెప్పాడు. గ్రామ పెద్ద ఇంటి నుంచి ధర్మయ్య రామయ్య ఇంటికి వెళ్ళాడు. ధర్మయ్యను చూడగానే రామయ్య గుండె గుభేలుమన్నది. అయితే ధర్మయ్య వాలకం చూస్తే అతనికి తన సొమ్ము పోయిన సంగతి ఇంకా తెలిసినట్టు కనబడలేదు. ధర్మయ్య ఇంకా మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళినట్టు లేడు అని అనుకుని కాస్త ధైర్యం తెచ్చుకుని, ఏం ధర్మయ్య, ఇదేనా రావటం? యాత్ర సుఖంగా జరిగిందా అని కుశల ప్రశ్నలు వేశాడు రామయ్య.
ఆ నీ దయ వల్ల ప్రయాణం దివ్యంగా జరిగింది. అయితే చూడు, మనం మరోసారి మర్రి చెట్టు వద్దకు వెళ్ళి రావాలి. ఎందుకంటే నేను బయలుదేరిన వేళా విశేషం ఏమిటో గాని ఈ యాత్రలో వెయ్యి వరహాలు సంపాదించుకొచ్చాను. ఈ వెయ్యి వరహాలు పాత మొత్తంతో కలిపి పాతిపెట్టి అట్లా రామేశ్వరం యాత్ర కూడా చేసుకొద్దామని నిశ్చయించాను. రేపు రాత్రికి నేను మీ ఇంటికి వస్తాను. మనిద్దరము కలిసి మర్రి చెట్టు దగ్గరికి పోదాం, ఏం సరేనా అన్నాడు ధర్మయ్య. ఇద్దరూ కలిసి మర్రి చెట్టు దగ్గరికి పోవాలనేసరికి రామయ్య భయపడిపోయాడు. సరైనని తల ఆడించి ధర్మయ్యను పంపేసి రామయ్య తన భార్యతో కొంప మునిగిందే అంటూ ధర్మయ్య అన్న మాటలు చెప్పి, రేపు రాత్రి నేను ఏ మొహం పెట్టుకుని ధర్మయ్య వెంట ఆ మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళను, నా దొంగతనం బయటపడిపోదు అన్నాడు. ఈ భాగ్యానికే భయపడతారేమిటండి? నా నగలన్నీ తాకట్టు పెట్టి ఒక నూరు వరహాలు పట్టుకొచ్చి మర్రి చెట్టు కింద పాతిపెట్టి రండి. అవి చూసుకుని ధర్మయ్య ధైర్యంగా తన వెయ్యి వరహాలు కూడా పాతి పెడతాడు. ఆయన అలా రామేశ్వరం వెళ్ళగానే మనం ఇలా తవ్వి తెచ్చేసుకుందామా డబ్బంతాను అన్నది బంగారమ్మ చాలా తేలిగ్గా. రామయ్య తన భార్యకు గల సూక్ష్మ బుద్ధిని మెచ్చుకుని ఆమె నగలన్నీ తీసుకుపోయి తాకట్టు పెట్టి నూరు వరహాలు తెచ్చి వాటిని తీసుకుపోయి ఆ రాత్రి మర్రి చెట్టు కింద ఆ పాత చోటే పాతిపెట్టి ఇంటికి తిరిగి వచ్చేశాడు. మర్నాడు రాత్రి రామయ్య ధర్మయ్య కోసం చాలాసేపు ఎదురు చూశాడు. కానీ ధర్మయ్య జాడలేదు. అర్ధరాత్రి అయింది. రామయ్య ధర్మయ్య ఇంటికి వెళ్ళి తలుపు తట్టేసరికి మంచి నిద్రలో ఉన్న ధర్మయ్య కళ్ళు నలుపుకుంటూ లేచి వచ్చి, ఏం రామయ్య, ఇంత అర్ధరాత్రి వేళ వచ్చావు అని అడిగాడు. ఈ రాత్రికి మర్రి చెట్టు కిందికి పోదామంటివిగా అన్నాడు రామయ్య. ఓ అదా, నీకు తెల్లవారు చెబుదామనుకుంటున్నాను రామయ్య. నేను ప్రస్తుతానికి రామేశ్వరం ప్రయాణం మానుకున్నాను. అందుచేత సాయంకాలం అలా వెళ్ళి మనం పాతేసిన డబ్బు కాస్త తెచ్చేసుకున్నాను అన్నాడు ధర్మయ్య. చేసేది లేక రామయ్య ఇంటికి తిరిగి వచ్చి జరిగిందంతా తన భార్యకు చెప్పాడు. అయ్యో, ఎంత మోసం! రెండు వందల వరహాల గల నగలు తాకట్టులో ఇరకబెట్టితిమే, వాటిని ఎట్లా విడిపించుకోవటం అని బంగారమ్మ వలవల్లాడింది. ఆమెతో పాటు రామయ్య కూడా ఏడ్చాడు. కానీ ఏం చేస్తారు, తేలుకుట్టిన దొంగలు కిక్కురు మనటానికి లేదు. కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లోకి ఆల్ కూడా కూడా మర్చిపోకండి. అలా చేయడం వల్ల నేను పెట్టబోయే తదుపరి వీడియోలన్నీ కూడా మీరు చూసి ఆనందించవచ్చు. మీ అభిప్రాయాలు, సూచనలు కామెంట్ రూపంలో తప్పక తెలపండి. Thank you, thank you very much.